అంటున్నావు. అదిగైనా మీద పడ్డట్టయితే మూతి మొహం కింద నుంచి పై దాకా పగిలేది, సచ్చేవాడు దరిద్రం పోయేది. సిగ్గుండాలి ambatirambabu. పై నుంచి కింద దాకా మొత్తం తెల్లంగా బొచ్చు నడిచింది. నువ్వు మాట్లాడేది ఏంది? అవినీతి గురించి మాట్లాడటానికి నేను ఇందాకలే చెప్పాను, నీకు అర్హత లేదు. నువ్వు రా, బహిరంగ సభలకు రా. అసలు ఎవడయా నువ్వు? నువ్వు వచ్చిన పని చూసుకొని నువ్వు పోవాలి. ఇక్కడ ఏదైతే మా నాయకుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఇంకోసారి మాట్లాడితే నీకు బుద్ధి చెప్పటం కరెక్ట్గా ఈ సత్తెనపల్లి నుంచి బయటకు పోవు. నిన్ను ఇక్కడ ఓడించారు, నిన్ను అక్కడ పంపించారు. నువ్వా ఇన్ఛార్జి, సుధీర్ భార్గవ రెడ్డి ఇన్ఛార్జి అని చెప్పి జనం ఇక్కడ అనుకుంటున్నారు. ఇక నువ్వు నువ్వు అన్నావే షాడో ఎమ్మెల్యేని, నువ్వు ఇక్కడ షాడో ఇన్ఛార్జివా? నేను అడుగుతున్నా, నువ్వు ఇక్కడ షాడో ఇన్ఛార్జివా? సుధీర్ భార్గవ రెడ్డి అని అతని ఇన్ఛార్జి అని నేను పేపర్లో చదివా. నీకేం సంబంధం? ఇక్కడ ప్రతిసారి ప్రెస్ మీట్ పెడతావు, నువ్వెవరు అసలు? నీ నీది అసలు ఈ పార్లమెంటు కాదు, ఈ నియోజకవర్గం కాదు, నువ్వు గుంటూరు పోయావు. ఇక్కడ ఇక్కడ ఉండాల్సినటువంటి ఇన్ఛార్జిని కూడా పక్కన పెట్టి అంటే వాళ్ళని అవమానించావా? వాళ్ళు నీ మీ పార్టీలో మీ పార్టీలో వాళ్ళనే నువ్వు అవమానించినట్టు ఇక్కడ ఇన్ఛార్జి లేకుండా కార్యక్రమం చేస్తున్నావు. అయ్యా సుధీర్ భార్గవ రెడ్డి గారు, నేను చెప్తున్నాను, ఈ ఐదేళ్లు నీలాంటి వాళ్ళ చేత ఖర్చు పెట్టించి లాస్ట్ ఇలాంటి వాళ్ళు ఇక్కడ నేనేం చేయలేదు, ఇవన్నీ నేనే ప్రెస్ మీట్లు మాట్లాడని చెప్పి జగన్ గారు చూపించుకొని సీటు తెచ్చుకునే ప్రయత్నం చేస్తాడు. ఒకసారి మీరు కూడా ఆలోచించండి అని చెప్పి నేను వైసీపీలకు కూడా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా ambatirambabu, నువ్వు మా నో నాయకుల గురించి మాట్లాడితే మర్యాదగా ఉండదు, నీకు తగిన శాస్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.